హాయ్ అండి, ఈరోజు పప్పు ప్రిపరేషన్ చూసాం. ప ఫస్ట్ కందిపప్పు కడిగి పెట్టుకో పెట్టుకోవాలి. అందులోకి మెంతికూర, తోటకూర, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఆకుకూర అంతా వేసాను. ఇప్పుడు టమాటో చిన్న చిన్న కట్ చేసుకొని ఒక నాలుగు ఐదు అట్లా టమోటాలు వేసుకుంటే సరిపోతుంది. మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, తెల్లుల్లిపాయ, ఆనియను. గ్యాస్ మీద ఇది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించడం వల్ల మనం ఎంత వాటర్ పోయాలి, అందులోకి ఎంత వాటర్ అయితే సరిపోతాయి ఆకుకూరలోకి అనేది పప్పుకి స చూసుకోవాలి ఫస్ట్. కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే టే పప్పు కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గింది. One and half glass water పోసుకుంటున్నా. ఒక త్రీ విజిల్స్ సరిపోతాయి. కొద్దిగా ఉప్పు, విజిల్ ఎంత పోయాక కొద్దిగా సాల్ట్, ఒక చింత కొద్దిగా చింతపండు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లే పెట్టేసి రసం వంపేసుకొని పప్పు గుత్తితో మెదిపేసుకుంటే సరిపోతుందండి. పప్పు రెడీ అయిపోతుంది. పోపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు.
తోటకూర మెంతికూర పప్పు రెడీ అయిందండి. Thank you. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.